చక్కగా మిక్సీ అంతా కూడా క్లీన్ అయిపోతుందండి. ఏంటని విచిత్రంగా చూస్తున్నారండి? అవునండి, మీరు విన్నది కరెక్టే. చాలా ఈజీగా సింపుల్గా ఇలా మిక్సీని అయితే క్లీన్ చేసుకోవచ్చు. మన మిక్సీలో మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాం కదండి. మనకి తెలియకుండానే అందులోకి వాటర్ వెళ్ళిపోయి ఇలా మిక్సీ అంతా కూడా దానిపైన డస్ట్ పడుతూ ఉంటూ ఉంటుంది. చట్నీ పట్టుకున్నా కూడా చట్నీ పడిపోతూ ఉంటుంది. మనకు ఒక్కో టైంలో ఇలా తుడటానికి టైం లేనప్పుడు ఇలాగ ఎండిపోతూ ఉంటుంది. ఇలా మిక్సీ పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ అలానే దీనిపైన ఉన్నటువంటి మురికి కానీ మొత్తం కూడా పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా కాటన్ తీసుకొని 4 స్పూన్ కానీ లేదంటే ఇలాంటివి చిన్నవి సిజర్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, పాల ప్యాకెట్స్ అవి కట్ చేసుకుంటూ ఉంటాము. సిజర్ తీసుకుని సిజర్లో ఈ విధంగా కాటన్ పెట్టేసి కొంచెం తేమ చేసుకోవాలండి. కాటన్ని ఈ విధంగా తేమ చేసేసుకొని లోపల హోల్ అయితే ఉంటుంది కదండి మిక్సీ లోపల, మనం చేతితో అయితే క్లీన్ చేసుకోలేం కాబట్టి సిజర్ పెట్టి ఈ విధంగా క్లీన్.